Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ అవడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు కంప్లీట్గా ఈ నెల ఆఖరిలోగా రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో జమ అంటూ లేటెస్ట్గా ఇక్కడ హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి అంటూ చూసుకోవచ్చు. రైతులకు వ్యవసాయ పనిముట్లు వ్యవసాయ పనిముట్లు పంపిణీ అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా ఈ నెలాఖరులోగా రైతు భరోసా డబ్బులను పంపిణీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే మనకు సంక్రాంతి లోపే సో డబ్బులను రిలీజ్ చేసిన సో కంప్లీట్గా ఈ నెల ఆఖరి వరకు కంప్లీట్గా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఈ విధంగా ఎకరానికి డే బై డే వైజ్గా మనకైతే కంప్లీట్గా ఈ నెల ఆఖరిలోగా రైతు బదుల rythu bharosa నిధులను కంప్లీట్గా రైతుల ఖాతాలో జమ చేస్తామంటూ కూడా ఇక్కడైతే అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు సో నెలాఖరులోగా రైతు భరోసా రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి రైతులకు వ్యవసాయ పనిముట్లు పంపిణీ. అయితే మనకు ఈ నెలాఖరులోగా రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో జమ చేశామని రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ ముదిరెడ్డి కోదండరెడ్డి తెలిపారు. మండల కేంద్రంలోని రైతు వేదికలో రాష్ట్ర ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో సో ఆయన మాట్లాడుతూ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం కింద vermi beds and bee hives one sixty nine plastic కిట్స్ను గుడ్డ మల్లయ్య అలాగే చౌదర్పల్లి మొండి గౌరెల్లి గ్రామాల రైతులకు పంపిణీ చేశారని చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకైతే సో రైతు భరోసాకు సంబంధించి సో అలాగే వ్యవసాయకు సంబంధించి పనిముట్లు అందజేయడం జరిగింది. పనిముట్లు అయితే మనకు ఈ నెల ఆఖరిలోగా రైతు భరోసా డబ్బులను అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామంటూ చెప్పడం జరిగింది. వీరికి మాత్రమే రైతు భరోసా డబ్బులు వస్తాయి. ఎవరంటే కంప్లీట్గా సో ఇప్పుడు ప్లాట్స్ తీసుకొని వెంచర్స్ వేసుకొని కడులు పాతుకున్న వాళ్ళకు, అలాగే గవర్నమెంట్ జాబర్లకు, అలాగే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్నటువంటి సో ఆ భూములకైతే కంప్లీట్గా సో రైతు భరోసా డబ్బులను కట్ చేస్తామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దీనిపైన ఆల్రెడీ అధికారులు అయితే సో కంప్లీట్గా సో పరీక్ష అయితే నిర్వహించారన్నమాట. ఆల్రెడీ వీటికి సంబంధించి సో వివరాలు అయితే సేకరిస్తున్నారు. అయితే మనకు సాగులో ఉన్న భూమికి మాత్రమే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని ఆల్రెడీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఈసారి మనకు రెండు లక్షలకు పైగా సో
మరి రెండు లక్షల మందికి అయితే కంప్లీట్గా ఈ rythu bharosa నిధులను సో కంప్లీట్గా కట్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఆల్రెడీ మనకు శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా కంప్లీట్గా సాగులో ఉన్న రైతు భూములకు మాత్రమే కంప్లీట్గా రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కంప్లీట్గా ప్లాట్స్ వెంచర్లకు సంబంధించి ఎలాంటి రైతు భరోసా డబ్బులు ఇవ్వద్దని కంప్లీట్గా మనకైతే ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందనమాట. సో కంప్లీట్గా సో సాగులో ఉన్న భూమికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని ఆల్రెడీ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో కంప్లీట్గా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే సంక్రాంతి లోపే మనకైతే డబ్బులు రైతుల ఖాతాలో వేయాలని ఆల్రెడీ మనకైతే అధికారులకు ఆదేశించడం జరిగిందన్నమాట. అయితే మనకు సంక్రాంతి లోపే కంప్లీట్గా డబ్బులు అయితే రైతుల ఖాతాలు జమ చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు సంబంధించి ఆధార్ కార్డ్, అలాగే మీ యొక్క మొబైల్ నంబర్, మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి అన్నమాట. ఇవి ఉంటేనే మీకు సంబంధించి కంప్లీట్గా మీ యొక్క ఖాతాలో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. Okay friends, thanks for watching this video. Jai Hind.